Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మనం మన ఫౌండర్స్ ఎక్కువగా అడుగుతున్న మరొక ప్రశ్న అనేది ఉందండి. అదేంటంటే ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ చేసినా అలాగే ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఓపెన్ చేసినా సరే గోడాడీకి సంబంధించింది ఓపెన్ అవుతుందండి. అసలు ఏంటిది, ఎందుకు ఓపెన్ అవుతుంది అలాగని చెప్పి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. గతంలో ఓ కనెక్ట్ గురించి చెప్పాము, బట్ ఆ టైంలో అందరికీ అది అర్థం కాలేదు. ఇప్పుడు ఓ ఫౌండర్స్ కూడా అలా ఓపెన్ అవ్వడం వల్ల కొంతమంది అయితే అసలు ఏంటి ఇది కొద్దిగా క్లారిటీ ఇవ్వండి, మాకు అర్థం కావట్లేదు అంటున్నారు. కాబట్టి అవి ఓపెన్ చేస్తుంటే గోడాడీ ఎందుకు ఓపెన్ అవుతుంది, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా ఏంటి అనేది మనం మొత్తం క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చెప్పుకుందాం. ఓకేనా? ఎందుకంటే ఇటువంటి సబ్జెక్టులు మన వాళ్ళు ఎవరు చెప్పరండి. కొన్ని కొన్ని విషయాలు హైడ్ చేస్తారు, అంటే దాస్తారన్నమాట. ఏది చెప్పాలి అన్నీ చెప్పాలి, ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఉంటేనే కదా మనం కూడా ఫ్యూచర్లో పలానా మనం నిజాయితీగా ఉన్నామని చెప్పుకోవడానికి ఉంటుంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మాటి సార్ యొక్క లైవ్ చూశాను, దాంట్లో మన జాక్రీ డెకామో అంటే మన మాటి డెకామో సార్ యొక్క అబ్బాయి అక్కడ కనపడుతున్నాడుగా మీకు. మాటి డెకామో సార్ అబ్బాయి కొంచెం మాట్లాడిన తర్వాత మాటి డెకామో సార్ వచ్చారు, క్రిజాన్ సార్, వీళ్ళందరూ మీ డాడీ ఎలా ఉంటారు ఏంటి అనేది మాట్లాడారు. అలాగే మన ఆన్పేస్ కంపెనీ గురించి మీ డాడీ ఎలా జాయిన్ అయ్యారు ఏంటి అనేది కూడా ఇవన్నీ కూడా నార్మల్ టాక్స్ అనేవి జనరల్ టాక్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాన్ని నేను అప్డేట్ కింద చూపించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. బట్ ఏంటంటే వాళ్ళ అబ్బాయి కూడా చెప్తుంది మా డాడీ ఆన్పేస్ని బాగా నమ్మారు, యాస్ సార్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన ఎప్పటి నుంచో రెండు వేల పద్దెనిమిది నుంచి నమ్మకంతో అదే నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు. ఆయన ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, కంపెనీ కూడా మంచి కంపెనీ అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను అన్నట్టుగా ఆ జాక్రీ డెకామో కూడా కొన్ని మాటలు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ రెడ్ రమణ సార్ వీడియో కూడా చూసిన దాంట్లో అయినా ఆన్లైన్ బిజినెస్ గురించి అయితే చెప్పడం జరిగింది. అవన్నీ కూడా జనరల్ టాపిక్స్ లాగా ఉంటాయి, అంటే మనం ఎప్పుడు మాట్లాడిన టాపిక్స్ లాగా ఉంటాయి కాబట్టి వీటి గురించి నేను ఎక్కువగా డిస్కషన్ అనేది చేయట్లే మీకు. ఓకేనా? మనం ఇక్కడ మెయిన్ టాపిక్లోకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్న టెక్నికల్ టాపిక్లోకి వెళ్దాం, ఎందుకంటే టెక్నికల్గా చెప్పడం రావాలి ఇక్కడ మనకి. ఓకేనా? ఓకే, ముందుగా మనం ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ చేసి ఓపెన్ చేస్తే ఏమొస్తుంది అనేది మనం చెక్ చేద్దాం. ఇదిగోండి క్రోమ్లోకి వచ్చాను, సారీ ప్లే స్టోర్లోకి వచ్చాను. ప్లే స్టోర్లోకి వచ్చిన తర్వాత ఓ కనెక్ట్ అని సెర్చ్ చేశాను. ఇక్కడ ఆల్రెడీ నేను డౌన్లోడ్ అయితే పెట్టాను. ఓకే, డౌన్లోడ్ అయితే అయిపోయింది, ఇన్స్టాల్ అవుతుందన్నమాట. ఓకేనండి, ఇక్కడ స్కానింగ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేస్తే ఏమొస్తుంది ఇక్కడ చూసారా, దీని సైజ్ ఎంత, ఫోర్ ఎంబీ. సైజ్ చూడండి, నాలుగు ఎంబీ అన్నమాట. ఇది గమనించండి. దీని గురించి మనం ముందుకెళ్ళే కొద్ది మాట్లాడదాం, మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఇక నో కనెక్ట్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ నేను పర్మిషన్ కూడా ఏం అడుగుతుందో చూడండి. ఇక్కడ పర్మిషన్ ఏం అడుగుతుంది, వీడియోకి ఆడియోకి సంబంధించిన పర్మిషన్ ఏమంటుంది, ఇచ్చేసాను.
ఓకేనా? ఇచ్చిన తర్వాత ఇక్కడ గోడాడీ వెబ్సైట్ ఓపెన్ అయింది. అదేంటి, మనకి పర్మిషన్ ఇస్తే నార్మల్గా వీడియో కాన్ఫరెన్స్ టూల్ ఓపెన్ అవ్వాలిగా, గోడాడీ ఓపెన్ అవ్వడం ఏంటంటే ఇది ఒక డొమైన్ అండి. అంటే క్లారిటీగా చెప్పే వాళ్ళు ఉంటే మనకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు నార్మల్గా జూమ్ అనేది ఒక అప్లికేషన్. ఈ జూమ్ ప్లాట్ఫామ్ అనేది ఒక అప్లికేషన్ అన్నమాట. ఈ అప్లికేషన్ అనేది సపరేట్గా దీనికంటూ కొంచెం ఎంబీ ఉంటుంది. అంటే దాదాపు ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ మనం చూపిస్తాను చూడండి. అప్లికేషన్ సైజ్ వచ్చేసి జూమ్ జూమ్ అప్లికేషన్ సైజ్ అంతా దాదాపు హండ్రెడ్ ఎంబీ దాకా దీని యొక్క అప్లికేషన్ సైజ్ అనేది ఉంటుంది. ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి దీని సైజ్ అనేది చూపించట్లేదు అన్నమాట. ఇగో నార్మల్గా అప్లికేషన్ సైజులు చూడండి, ఇక్కడ ముప్పై ఎంబీలు, పన్నెండు మినిమం ఈ రకంగా అయితే ఉంటాయి, వంద ఎంబీ ఈ రకంగా ఉంటాయి అన్నమాట. కానీ మన ఓ కనెక్ట్ యొక్క అప్లికేషన్ సైజ్ వచ్చేసి కేవలం ఫోర్ ఫోర్ ఎంబీ మాత్రమే. అంటే నాలుగు ఎంబీలో వీడియో కాన్ఫరెన్స్ టూల్ సంబంధించి అన్ని సెట్టింగ్స్ కానీ అన్ని ఫీచర్స్ కానీ యాడ్ చేయగలరంటే లేదు. అందుకే వాళ్ళు అప్లికేషన్ అనేది పూర్తిగా బై చేయలేదు అన్నమాట. అంటే మన ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది వాళ్ళు పూర్తిగా తయారు చేయలేదు. మన యాస్ సార్ కూడా చాలా వీడియోలో చెప్పారు, అంటే అప్లికేషన్ అనేది పూర్తిగా తయారు చేయలేదు, ఫ్యూచర్లో తయారు చేస్తున్నారు. తయారు చేద్దామని మూమెంట్ వచ్చినప్పటికీ అక్కడ హైదరాబాద్ ఆఫీసులో హడావుడి జరగడం, కొన్ని ఇబ్బందులు జరగడం వల్ల అప్లికేషన్ అనేది తయారు చేయడం మానేశారన్నమాట. ఇప్పుడు ఇది ఏంటి అంటే గోడాడీ అనే డొమైన్లో మన ఓ కనెక్ట్ యొక్క డొమైన్ని బై చేయడం జరిగింది. దేనికి? లీజ్గా, అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు లీజ్ తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తా. ఓకేనా? ఇక్కడ మనదేంటి ఓ కనెక్ట్ డాట్ ఏ అంతేనా మన దాని పేరు? ఒక నిమిషం, మన అప్లికేషన్ పేరేంది? యాప్ ఇన్ఫర్మేషన్. ఇదిగోండి ఓ కనెక్ట్, మన అప్లికేషన్ పేరు ఓ కనెక్ట్ అని చెప్పి ఉందన్నమాట. ఇక్కడ ఓ కనెక్ట్ డాట్ ఏ అని కానివ్వండి, ఓ కనెక్ట్ డాట్ క్లౌడ్ అని కానివ్వండి, ఇవన్నీ కూడా ఓ కనెక్ట్ అనే పేరుతో ఇన్ని రకాల డొమైన్స్ అనేవి మనం ఏదైనా క్రియేట్ చేసుకోవచ్చు అన్నట్టుగా చూపించారన్నమాట. ఓకేనా? ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకటి దీనికంటూ ఒక టైం ఇస్తారండి. అంటే గోడాడీ డొమైన్స్ వాడు, ఈ గోడాడీ అనేది డొమైన్స్ క్రియేట్ చేసుకునే ఒక సైట్ మాట. ఓకేనా? ఈ గోడాడీ అనేవాడు డొమైన్స్ క్రియేట్ చేసుకున్న సైటు. ఇక్కడ నార్మల్గా మనకి ఏమొచ్చింది, ఓ కనెక్ట్ అని కొడితే ఎటువంటి ఎటువంటిది అది ఓ కనెక్ట్ అనే డొమైన్ అనేది ఉండదన్నమాట. దాంతోపాటు ఇలాగా ఓ కనెక్ట్ డాట్ ఏఏ అని కానివ్వండి, ఓ కనెక్ట్ డాట్ ఏ ఇన్ అని కానివ్వండి, ఇలా ఏదో ఒకటి పక్కన తోక రావాలి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నార్మల్గా మన ఓ కనెక్ట్కి సంబంధించి లీజ్ ఉంటుంది. అంటే సంవత్సరం తీసుకుంటారా, రెండు సంవత్సరాలు తీసుకుంటారా, నాలుగు సంవత్సరాలు తీసుకుంటారా, ఇలాగ డొమైన్ అనేది మనం మీరు కూడా కావాలంటే డొమైన్ అనేది బై చేసుకొని మనం అయితే వాడుకోవచ్చు. కానీ దాంట్లో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ ఉండాలి కదా, అది కూడా మనం గమనించాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు కార్ట్ అంటే మనం కూరగాయలు ఇవన్నీ ఎలా కొంటాం ఆ రకంగానే దీన్ని కూడా ఈజీగా మనం డొమైన్ అనేది ఈ గోడాడీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత బై చేయొచ్చు అన్నమాట. ఓకేనా? దీనికంటూ కొన్ని లాగిన్స్ అవన్నీ ఉంటాయి. లాగిన్ చేసేసి మనం అయితే బై చేయొచ్చు. బై చేసినప్పుడు సంవత్సరానికి ఇంత రేటు, రెండు సంవత్సరాలకి ఇంత రేటు, మూడు సంవత్సరాలకి ఇంత రేటు, మినిమం ఒక ఐదు సంవత్సరాల మాట టర్మ్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఇదిగోండి ఇది వన్ ఇయర్ ప్లాన్ అయితే దీని కాస్ట్ ఎంత, ఓకనెక్ట్ డాట్ కోయిన్ అనేది ఇంత అమౌంట్ అయింది. దీన్ని నేను టెన్ ఇయర్స్ దాకా పెంచారు. ఇప్పుడైతే టెన్ ఇయర్స్ దాకా పెట్టుకుంటే టెన్ ఇయర్స్ తగ్గ అమౌంట్ ఎంత వచ్చింది, వంద డాలర్లు. కేవలం వంద డాలర్లతో నేను పలానా ఈ వెబ్సైట్ అనేది పది సంవత్సరాల దాకా లీజ్ తీసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇది కొంచెం వరకే నేను చెప్పగలను, పూర్తిగా చెప్పను. చెప్పిన కానీ మళ్ళీ ఇంక వేరే టాపిక్స్లోకి వెళ్తాయి కాబట్టి ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రం మీకు ఒక క్లారిటీ ఇస్తున్నా. నెట్ అయితే స్పీడ్గా ఉంది, బట్ ఏంటంటే ఈ వెబ్సైట్ ఈ డొమైన్ అనేది కొంచెం స్లో ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం బ్యాక్ వచ్చేద్దాం. కొంచెం టైం తీసుకొని చూడండి, కంగారేం లేదు, పీస్ఫుల్గా అర్థం చేసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇదంతా కూడా. కాబట్టి ఓ కనెక్ట్ అనేది మనకి డొమైన్ అండి. డొమైన్ అంటే లీజుకి తీసుకునే విధంగా ఉంటుంది. ఓకేనా? అంతేగాని ఖచ్చితంగా డొమైన్ అనేది మనం ఇక్కడ కొనేసేది కాదు. అంటే పూర్తిగా డొమైన్ మన పేరు మీద జీవితకాలం ఉంటుందంటే అలా ఉండదు. దాంట్లో లీజుకి తీసుకుంటాం అన్నమాట. గోడాడీ వాడి దగ్గర అయితే లీజుకే తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకు ఓన్ డేటా సెంటర్లో ఇంటిగ్రేషన్ చేస్తే అది మన ఓన్ డేటా సెంటర్కి సంబంధించి ఉంటుంది. బట్ ఏంటంటే మనకి సంబంధించి ఇక్కడ ఓన్ డేటా సెంటర్ సంబంధించి అయితే ఇంక్లూడ్ అవ్వలేదని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. గతంలో చేస్తున్నారు, బట్ ఏంటంటే అవలా. ఇక్కడ మనకి దాని వెబ్సైట్ నేమ్ ఏంటి మనది ఓ కనెక్ట్ డాట్ ఏఏ అన్నమాట మన వెబ్సైట్ నేమ్. ఇప్పుడు ఈ ఓ కనెక్ట్ డాట్ ఏఏ అనేది కూడా మనం కొనొచ్చా లేదనేది కూడా ఒకసారి చూసేద్దాం. ఓ కనెక్ట్ డాట్ ఏఏ అనే పేరు మీద కూడా మనం డొమైన్ అనేది కొనొచ్చా లేదనేది కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? కొద్దిగా లోడింగ్ అవుతుంది, టైం తీసుకుంటుంది ఇది. ఓకే, వచ్చింది. ఇదిగోండి ఓ కనెక్ట్ డాట్ ఏఏ అనేది కూడా కొనొచ్చు. ఇప్పుడు నేను ఇది డైరెక్ట్గా మన కంపెనీ ఏదైతే ఇచ్చిందో ఓ కనెక్ట్ డాట్ ఏ అనే డొమైన్ని, ఆ డొమైన్ ఇప్పుడు నేను కావాలన్నా సరే బై చేయొచ్చు. ఎందుకంటే దానికంటే ఒక టైం పీరియడ్ ఇస్తారండి. పలానా టైం పీరియడ్ అనేది ఇస్తారు. పలానా రెండు నెలల, పలానా మూడు నెలల, పలానా నాలుగు నెలల మీరు రెన్యూవల్ చేసుకోకపోతే, అంటే మనం ఏదైనా సరే రెన్యూవల్ చేసుకోవాలి అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మన జియో రీఛార్జ్ అనేది టైం టు టైం రెన్యూవల్ చేసుకుంటేనే మన సిమ్ బంద్ చేస్తుంది. రెన్యూవల్ చేసుకోకపోతే సిమ్ బంద్ చేయదు. జస్ట్ ఏంటంటే సిమ్ మన దగ్గర ఉంటుంది అంతే. ఈ రకంగానే డొమైన్స్ కూడా వాళ్ళు ఎప్పుడు దాకా లీజ్ తీసుకున్నారో ఆ లీజ్ బట్టి అయితే రెన్యూవల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక చూసారుగా రెండు సంవత్సరాలకైతే నూట తొంభై నాలుగు డాలర్లతో నేను ఇప్పుడు దీన్ని బై చేశాను అనుకోని ఓ కనెక్ట్ డాట్ ఏ అనేది నా పేరు మీద, అంటే నాకు సంబంధించి నేను వాడుకునే విధంగా ఇదైతే రెన్యూవల్ అయిపోద్ది అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఒకటి ఉంది. అలాగే మనకు ఓ ఫౌండర్స్ కూడా ఓపెన్ చేసినప్పుడు ఈ రకంగా వస్తుందండి. అది కూడా మీకు చూపించేస్తాను. కొంచెం వీడియో లెంత్ అవుద్ది, ఎందుకంటే ఇక్కడ అక్కడ డొమైన్ అనేది కొంచెం ఓపెన్ చేసినప్పుడు స్లో ఉందన్నమాట. నెట్ ఉన్నా సరే హాట్స్పాట్ ఉన్నా సరే కొద్దిగా స్లో ఉంది. ఓకే, బ్యాక్ వస్తున్నాను. ఓకే, ఇప్పుడు మీరు కావాలన్నా సరే ఓకనెక్ట్ డాట్ ఏ అని కొనుక్కోవచ్చు. ఎందుకంటే పర్టికులర్గా వాళ్ళు ఒక టైం ఇస్తారు. ఆ టైంలోపు మళ్ళీ మనం దాన్ని రెన్యూల్ చేసుకోకపోతే ఓపెన్ ప్లాట్ఫామ్ అవుతుందన్నమాట. ఓపెన్ ప్లాట్ఫామ్ అంటే ఎవరైనా తీసుకోవచ్చు. అంటే ఈజీగా ఒక పాట అనేది పెట్టినప్పుడు ఎవరైతే పాట పాడి దాన్ని తీసుకుని వాడుతున్నారో అది సొంతం వాళ్ళకి అవుతుంది. ఆ పాట వాళ్ళు పాడకపోతే వేరే వాళ్ళు పాడుకునే ఆప్షన్ ఉంటుంది కదా, ఆ రకంగా మాట ఇప్పుడైతే మనకిది అవుతుంది. కాబట్టి మళ్ళీ అది ఏమైనా పేరు మార్చేస్తారా ఏంటి అనేది మనకైతే తెలియదండి. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ ప్లాట్ఫామ్ అయింది, ఎవరు తీసుకోకపోతే మళ్ళీ మన ఆన్పాసివ్ కంపెనీయే దీన్ని తీసుకోవచ్చు. ఓకే, ఇది బాగా స్లో అవుతుంది. మనం దీన్ని పక్కన పెట్టేసి ఒకసారి ఓ ఫౌండర్స్ కూడా వెళ్దాం. ఓ ఫౌండర్స్ ఓ ఫౌండర్స్ కూడా ఇక్కడ ఓ ఫౌండర్స్ అని కొట్టగానే ఇదివరకు మనకి ఓ ఫౌండర్స్ అని పైన చూపించేది, బట్ ఇప్పుడు అలా రావట్లా. ఇవ్వండి ఇక్కడ కనిపిస్తుంది ఓ ఫౌండర్స్ డాట్ నెట్ మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది ఓపెన్ చేసినా సరే సేమ్ గోడాడీలోకి వెళ్తుందన్నమాట. అంటే దీనికి కూడా ఎక్స్పైరీ డేట్ అనేది వాళ్ళు ఇచ్చిన టైం అనేది అయిపోయింది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చిన టైంలో మనం రెన్యూల్ చేసుకోకపోతే సేమ్ ఈ రకంగానే మనకి చూపిస్తుంది అన్నమాట. ఇదిగోండి మనకి ఏం కనిపించింది పైన ఓ ఫౌండర్స్ డాట్ నెట్. ఇక్కడ కూడా సేమ్ అదే వెబ్సైట్ ఉందా లేదా అంటే అదే వెబ్సైట్ మనం మళ్ళీ తీసుకోవచ్చు, లేదంటే ఓ ఫౌండర్స్ డాట్ నెట్ ఇన్ అని ఉంది. ఇదిగోండి, సారీ ఇది కాదు, ఓ ఫౌండర్స్ కొంచెం ఇంచుమించుగా ఒక అక్షరం అటు ఇటుగా మారేయండి. చూసారు కదా, ఈ రకంగా వెబ్సైట్ అనేది పలానా టైం అనేది ఉంటుంది. ఆ టైం అనేది రెన్యూల్ చేసుకోకపోతే ఓపెన్ ప్లాట్ఫామ్ అయిపోద్ది. ఓపెన్ ప్లాట్ఫామ్ అయిపోతే ఎవరైనా సరే బై చేసుకుని యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. బట్ ఏంటంటే ఎవరైనా బై చేసుకుని ఓపెన్ చేసినా జస్ట్ డొమైన్ ఓపెన్ అవుతుంది అంతే. దాని లోపల ఏం ఉండాలి, దాని ఫీచర్స్ ఏమి ఉండాలి, దాంట్లో సిస్టమ్ ఏమి ఉండాలి, ఎక్కడ ఏ సెట్టింగ్ ఉండాలి అంతా కూడా మన ఓన్గా మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కంపెనీ రెన్యూల్ చేస్తే ఆటోమేటిక్గా మన ఓ ఫౌండర్స్ ఓపెన్ అవుతుంది, ఓ కనెక్ట్ ఓపెన్ అవుతుంది. రెన్యూల్ చేయకపోతే ఓపెన్ ప్లాట్ఫామ్ అన్నమాట. మళ్ళీ ఎవరైనా సరే దాన్ని బై చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ వేరే పేరు మీద తేవాల్సి ఉంటుంది మనం. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంతే ఉంది. అర్థమైతే ఎస్ అని చెప్పండి, అర్థం కాకపోతే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఆ గోడాడీలో రెన్యూల్ చేసుకోవడం ఎలాగని చెప్పి వీడియో కొట్టండి. అంటే డొమైన్ రెన్యూల్ చేసుకోవడం ఎలా అని మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తాయి. నేను చాలా వీడియోస్ గమనించిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేసామాట. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.